భారతదేశంలో అనేక పురాతన ఆలయాలు ఉన్నాయి. కొన్ని దేవాలయాలు తమ కళాశిల్పంతో, కొన్ని వారి శక్తివంతమైన ఆధ్యాత్మికతతో, మరికొన్ని వాటి వెనుకున్న మర్మాలతో ప్రసిద్ధి చెందాయి. అయితే కొన్ని ఆలయాలు శాస్త్రవేత్తలను కూడా ఆశ్చర్యపరిచేలా ఉంటాయి. అలాగే ఈ వీడియోలో ఒక ఆలయం గురించి అయితే నేను చెప్పబోతున్నాను. ఈ ఆలయం పేరు కాకన్మత్ ఆలయం. ఇది ఒక సామాన్య ఆలయం అయితే కాదు. ఈ ఆలయాన్ని రాత్రికి రాత్రే నిర్మించబడిందట. మరి నిజమేనా? దీన్ని నిర్మించింది కూడా దెయ్యాలు నిర్మించారని ఆ ఊరి గ్రామస్తులు ఎందుకు చెబుతున్నారు? అండ్ ఇంకా ఆశ్చర్యమైన విషయం ఏంటంటే, సిమెంట్ లేకుండా కేవలం రాళ్లను పేర్చడం ద్వారా నూట ఇరవై అడుగుల ఎత్తైన ఆలయాన్ని ఎలా నిర్మించారు? ఒకప్పుడు మహాశక్తివంతంగా వెలిసిన ఈ ఆలయం ఎందుకు ఈ శిథిలా వ్యవస్థలోకి వెళ్ళింది? ఇలాంటి రహస్యాలన్నింటికి సమాధానం తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడాల్సిందే. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ డైలీ ఒకటి వస్తుంది. మరి సబ్స్క్రైబ్ చేసుకున్నారా? Okay, thank you. ఇకైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. కాకన్మత్ ఆలయం మధ్యప్రదేశ్లోని మొరేనా జిల్లా సిహేనియా పట్టణం వద్ద ఉంది. సిహేనియా పట్టణానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఆ ఆలయం కనబడుతుంది. అయితే ఇది ఒకే ఒక్క ఆలయం కాదు, చుట్టూ మరెన్నో శిథిలాలుగా మారిన ఆలయాలు ఉన్నాయి. కానీ వాటిలో ఏ ఒక్కటి కాకన్మత్ ఆలయాన్ని మించినవి కావు. ఈ ఆలయం భూమి నుండి నూట ఇరవై అడుగుల ఎత్తులో ఉంది. ఇది బయట నుంచి చూస్తే ఓ శిథిలమైన రాతి నిర్మాణంలో అనిపిస్తుంది. కానీ ఆలయానికి దగ్గరగా వెళ్ళినప్పుడు రాళ్లపైన కనిపించే ఇంటరాక్టివేట్ క్రావింగ్స్, దేవతల విగ్రహాలు, ప్రహేళికలు మన మనసును ఆశ్చర్యపరుస్తాయి. అసలు ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ఇంత పెద్ద ఆలయాన్ని అసలు ఎవరు కట్టించుంటారు? మనం చరిత్ర ప్రకారంగా కనుక చూసుకుంటే కచ్చపగట రాజవంశానికి చెందిన కీర్తిరాజ్ అనే ఒక రాజు పంతొమ్మిది వందల పదిహేనులో ఈ ఆలయాన్ని నిర్మించాడని చెబుతారు. ఈ రాజులోని ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఈ రాజు ఒక శివభక్తుడు. అతని భార్య కాకనవతి దేవికి కూడా పరమ శివనమ్మకం కలిగిన వారు. ఆమె భర్తకు ఈ రాజ్యంలో శివుడు స్వయంగా వెలిసిన ఒక మహాదేవాలయం ఉండాలి అనేసి కోరుకుంటుందన్నమాట. దాంతో కీర్తిరాజ్ రాజు ఆ ఆలయ నిర్మాణాన్ని ప్రారంభించాడని మనకి చరిత్ర చెబుతుంది. ఇలా ఈ విధంగా కాకానవతి కోసం నిర్మించిన ఆలయం కాబట్టి దీన్ని కాకన్మత్ అని పేరు పెట్టారు. అయితే ఇదే నిజమనుకుంటే మనం దెయ్యాల కొంపలో కాలేసినట్టే. ఈ ఆలయానికి ఇదే కాకుండా ఇంకొక కథ కూడా ఉంది. మనం చరిత్ర ప్రకారంగా చూసాం, కానీ మనం రియాలిటీ ప్రకారంగా చూస్తే కనుక ఆ చుట్టుపక్కల గ్రామస్తుల కథ ప్రకారం ఆ ఆలయాన్ని దెయ్యాలు నిర్మించాయి అనేసి చెప్తూ ఉన్నారు. దీని గురించి మొదట నేను నమ్మలేదు, ఇదొక ఫన్నీ లాగా తీసేసి పడేశాను. కానీ ఒకసారి దీని గురించి రీసెర్చ్ చేశాక దీని గురించి ఎన్నో అంతు చిక్కని విషయాలు బయటపడ్డాయి. అక్కడున్న మనుషులు చెప్పేదాని ప్రకారం ఆ ఆలయంలో రాత్రిపూట భీకరమైన శబ్దాలు వస్తాయట. ఊహించదగినంత పెద్ద రాళ్ళు గాలిలో ఎగిరిపడి ఒకదానిపై ఒకటి అమరిపోతాయంట. అసలు ఏంటి ఇది, ఎవరు అని అర్థం చేసుకునే లోపే ఈ ఆలయం రాత్రికి రాత్రి పూర్తయి ఉంది అనేసి ఆ గ్రామ ప్రజలు చెప్తూ ఉంటారు. అయితే ఈ దెయ్యాలు ఆలయాన్ని నిర్మిస్తున్న సమయంలో తెల్లవారుజామున గ్రామస్తులలో ఒకరు కలప మిల్లును నడిపాడు. ఈ శబ్దాన్ని విని ఆలయాన్ని కట్టిస్తున్న దెయ్యాలు భయపడి అక్కడి నుంచి పారిపోయాయి. అందుకే ఆలయం అసంపూర్ణంగా మిగిలిపోయిందంటూ ఆ ఊరి గ్రామస్తులు చెప్తూ ఉంటారు. మనం నిజానికి సిమెంటు ఇసుకతో కడితేనే గట్టిగా గాలి వాన వరద వస్తేనే దెబ్బకు పడిపోతాయి. కానీ ఈ ఆలయ నిర్మాణ శైలి ఒక పెద్ద మిస్టరీగా ఉంది. అసలు ఎలాంటి సిమెంటు ఇసుకను వాడకుండా రాళ్ళను కేవలం ఒకదానిపైన ఒకటి పేర్చారు. వెయ్యి సంవత్సరాలుగా ఇది నిలిచి ఉంది. ఎన్నో భూకంపాలు తుఫాన్లు వచ్చినా కదలలేదు అంటే మీరే అర్థం చేసుకోండి. అయితే దాన్ని పరిశీలించిన శిల్ప వైద్యులు, స్టోన్ ఇంజనీర్స్ చెప్తున్నది ఏమిటంటే, రాళ్ల బరువును మృదువుగా సమతుల్యం చేస్తూ వాటిని ఎకాబిగిన అమర్చడం వల్ల ఆలయం ఇప్పటికీ కదలకుండా ఉంది అనేసి చెప్తున్నారు. కానీ ఇసుక సిమెంట్ లేకుండా కేవలం ఒక రాయి మీద ఒక రాయి పేర్చడం వల్ల నూట ఇరవై అడుగుల ఎత్తు ఎలా అనేది అందరినీ ఆశ్చర్యపరిచేలా చేస్తుంది. పన్నెండవ శతాబ్దం నాటికి ఇండియాలో ఇస్లామిక్ ఆక్రమణలు ప్రారంభమయ్యాయి. మొదట మహమ్మద్ గజనీ, ఆ తర్వాత ఢిల్లీ సుల్తాన్ ఐబక్ అండ్ ఇల్తుత్మిష్ సేనలు ఆ యొక్క ఆలయం మీద దాడి చేశారు. ఆలయం యొక్క ప్రధాన భాగాలను పేల్చివేయడానికి ఫిరంగులను ఉపయోగించారు. కానీ ఆ ఆలయం మొత్తాన్ని మాత్రం ధ్వంసం చేయలేకపోయారు. ఇప్పటికీ ఆలయంలో శివలింగం ఉంది, కానీ చాలా విగ్రహాలు ధ్వంసమయ్యాయి. ఇంతేకాదు, కాకన్మత్ ఆలయంలో ఇంకా కొన్ని అద్భుతమైన విషయాలు ఉన్నాయి. తుఫాన్లు వచ్చిన కదలని రాళ్ళు, ఆలయం చుట్టూ మరెన్నో ఆలయాలు పూర్తిగా ధ్వంసమైనా కానీ ఈ కాకన్మత్ ఆలయం మాత్రం ఇంకా నిలిచి ఉంది. ఈ ఆలయంలో ఎవరు పూజ కూడా చేయడం లేదు. కానీ అయినా శివలింగం నేరుగా ప్రాకృతిక శక్తుల ద్వారా పూజించబడుతున్నట్టు చెబుతారు. రాత్రి అయిందంటే ఈ ఆలయం దగ్గర ఎవరు ఉండలేరు. చీకటి పడిన తర్వాత ఆలయంలోకి ఎవరు వెళ్ళరు. గ్రామస్తులు ఇప్పటికీ కూడా భయంతో ఉంటారు. ఏది ఏమైనా మన మానవాళికి తెలియని శక్తి ఏదో అక్కడ ఉంది అనేసి అందరూ నమ్ముతారు. మరి ఇప్పుడున్న అక్కడ ఆలయ పరిస్థితి ఏంటి అనేసి అనుకుంటే, ప్రస్తుతం Archaeology Survey of India A S I ఈ ఆలయాన్ని సంరక్షణలో ఉంచింది. కానీ దానిని ఇంకా పూర్తిగా అయితే రిపేర్ చేయలేదు. ఇది టూరిస్టులకు ఓ అద్భుతమైన దర్శన స్థలం లాగా అయితే ఉంటుంది. కానీ ఇంకా చాలా మందికి ఈ ఆలయం గురించి సరిగా తెలియదు. ఇది భారతీయ శిల్పకళకు ఓ అద్భుతమైన ఉదాహరణ అనేసి చెప్పుకోవచ్చు. ఇది వెయ్యేళ్ళుగా ఇంకా అలానే నిలిచి ఉందంటే ఇక మీ ఊహకే నేను వదిలేస్తున్నాను. ఇది ఇప్పటికీ శివుడి అద్భుత శక్తికి నిదర్శనం. ఈ ఆలయ నిర్మాణాన్ని బట్టే మనకు అర్థమవుతుంది ప్రేతాలు కూడా శివుడిని ఆరాధిస్తాయని. ఈ వీడియోని మీరు ఇంతవరకు చూసారంటే మన వీడియోలు మిమ్మల్ని ఆకట్టుకుంటున్నాయి. ఈ ఆలయానికి సంబంధించింది నేనేమన్నా మర్చిపోయినా, మీరు నాకు కామెంట్స్ రూపంలో ఏమైనా చెప్పాలన్నా, ఇలాంటి మరిన్ని కంటెంట్స్ నాకు సజెస్ట్ చేయాలన్నా డిస్క్రిప్షన్లో నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ లింక్ ఉంటుంది, Maariupdater అని. అందులో నాకు మెసేజ్ చేయండి, అక్కడ మనం మాట్లాడేసుకుందాం. ఈ వీడియోకి సంబంధించింది మీకేమనిపించినా సరే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు మీరు ఇచ్చే ఆ కామెంట్స్ ఏవైతే ఉన్నాయో నన్ను ఇంకా ప్రేరేపిస్తాయి, అవి నన్ను ఇంకా బలంగా పనిచేసేలా చేస్తాయి. ఇలాంటి వీడియోస్ను మీ ముందుకు రోజుకొకటి తీసుకొస్తాను. ఇంకో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అందరికి జై హింద్, జై భారత్.